మనకేమంటారు వెల్వెట్లో తీసుకొచ్చాను, అది కూడా మరూన్ కలర్లో. చూడండి దుపట్టా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది. అండ్ డౌన్ బోర్డర్ వచ్చేసి కట్ బోర్డర్లో ఇచ్చారు కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. అండ్ మిరర్స్ ఉన్నాయా, మిరర్స్ ఉండింది. అండ్ ఏమంటారు జార్ఖండ్ స్టోన్స్ అంటారు కదా, అవి కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ బీడ్స్ వర్క్ కూడా ఉండింది కాబట్టి చాలా అంటే చాలా బాగుండింది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు అయితే మీ అందరి కోసం నేను లెహంగాస్ తీసుకురావడం జరిగింది. అది కూడా బ్రైడల్ లెహంగాలు తీసుకొచ్చాను. మా పెళ్ళిళ్ళ సీజన్లో ఫెస్టివల్స్ అయితే ఎండ్కి వచ్చాయి కదా, అండ్ పెళ్ళిళ్ళ సీజన్ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చాలామంది అయితే కాల్ చేసి రిక్వైర్మెంట్ ఏంటి అంటే bridal lehenga రిసెప్షన్ కోసం లేదా ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్స్ కోసం ఆ కస్టమర్ అడుగుతున్నారని హోల్సేల్ రేట్లో మాకు కావాలి మేమని అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు మార్కెట్ ట్రెండీలో ఏ కలర్స్ అయితే నడుస్తున్నాయో ఆ కలర్స్ తీసుకొచ్చాను అనమాట. చూడండి మల్టీ కలర్లో ఉండింది అనమాట. చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఈరోజు చూపించేటి అన్ని కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాన్సెప్ట్తో తీసుకొచ్చాను అనమాట. అండ్ నేను ఇవి కొన్ని శాంపల్స్ చూపిస్తున్నాను కదా, మరికొన్ని శాంపల్స్ చూడాలి మీకు ఇంకా అని బోల్డ్ అన్ని శాంపల్స్ అయితే మన కాడ ఉన్నాయి. ఇవన్నీ చూడాలి అంటే వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసి మాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి వీటి తాలూకు డీటెయిల్స్ కావాలి అంటే. లేదంటే మాకు ఇంకా డిజైన్స్ కావాలి, బ్రైడల్లో ఉన్నాయి, సైడర్లో కావాలి అండ్ పట్టు మోడల్లో కావాలంటే కూడా మన కాడైతే అవైలబుల్లో ఉన్నాయి. వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. అండ్ చూసారా మల్టీ కలర్ మనకేమంటారు వెల్వెట్లో తీసుకొచ్చాను, అది కూడా మరూన్ కలర్లో. చూడండి దుపట్టా వచ్చేసింది. బ్లౌజ్, వావ్, బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుండింది. అండ్ నైట్ రిసెప్షన్ టైంలో వేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నేను ఈ టైప్ చేయిస్తాను. స్లీవ్స్, బ్యాక్, ఫ్రంట్ చూడండి చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఎటువంటి స్కిన్ టోన్ ఉన్న వారికి కూడా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది నైట్ రిసెప్షన్ టైంలో వేర్ చేసుకున్నట్లయితే. అండ్ దుప్పట్టా కూడా చాలా బాగుండింది కదా, చాలా హెవీగా కూడా ఉండింది, కాకపోతే కొంచెం వెయిట్లెస్గా ఉండింది అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ మీద ఈ డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ వచ్చేసి టెంపుల్ మోడల్లో ఉండింది కాబట్టి చాలా హైలైట్గా ఉండింది అన్నమాట. అండ్ ఇది వచ్చేసి చూడండి కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు, చాలా బాగుంది. అండ్ డౌన్ బోర్డర్ వచ్చేసి కట్ బోర్డర్లో ఇచ్చారు కాబట్టి చాలా హైలైట్గా ఉండింది. పూర్తిగా కూడా బీడ్స్ వర్క్ ఉన్నదన్నమాట. అండ్ మిడిల్ మిడిల్లో వచ్చేసి మనకు బనారసి క్లాస్ ఇంక్లూడ్ చేశారు చూడండి, కాబట్టి చాలా అంటే చాలా హైలైట్గా ఉండింది. అండ్ డౌన్ బోర్డర్ వచ్చేసి మాత్రం పూర్తిగా కూడా హెవీగా హ్యాండ్ వర్క్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ దుపట్టా అండ్ బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఉంటుంది అనమాట. ఇదేంటి మస్టర్డ్ కలర్ అంటారు కదా, అలాంటి కలర్లో కూడా నేను తీసుకురావడం జరిగింది. ఈ కలర్ ఇప్పుడైతే శారీస్లో మోస్ట్ హైలైట్గా నడుస్తుంది అనమాట. ఈ కలర్ డ్రెస్సెస్లో కూడా ఐ నేను వేర్ చేసుకున్నది కూడా ఇలాంటి ఆల్మోస్ట్ ఇలాంటి కలర్ అయితే చాలా అంటే చాలా వైరల్ అవుతుంది కాబట్టి లెహంగాస్లో కూడా ఇలాంటి కలర్స్ తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మిడిల్లో వచ్చేసి చూడండి, పూర్తిగా కూడా మిడిల్ బార్డర్, డౌన్ బార్డర్ కాదు, మిడిల్ బార్డర్ వచ్చేసి మిర్రర్ అన్నట్టు ఒరిజినల్ మిర్రర్ తోటి చేశారు కాబట్టి చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చూడండి మీరు, పీకాక్ అనేది మనకు ఒరిజినల్ పీకాక్ లెక్క ఉండింది అనమాట. క్లాత్ తోటి చేశారు, డిజైన్ కూడా కాదు, పూర్తిగా క్లాత్ తోటి చేశారు కాబట్టి చాలా అంటే చాలా హైలైట్గా ఉండింది. అది కూడా టెంపుల్ మధ్యలో చేశారు కదా. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి wow, red colour. Red colour మీద ఇన్ని కలర్స్ ఇంక్లూడ్ చేసి చేశారు కదా. పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్ కానీ అన్నీ వీటిలోనే ఉన్నట్టుండింది కదా. ఇది ఒక్కటి వేర్ చేసుకుంటే అంత ఫెస్టివల్ మన మీదనే ఉండింది. లేదా పెళ్ళి అయితే అట్రాక్టివ్ లుక్ అయితే అమ్మాయే ఉంటుంది, అంత బాగుంది ఈ కలెక్షన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్, అది కూడా చాలా అంటే చాలా బాగుండింది. అండ్ మిరర్స్ ఉన్నాయా, మిరర్స్ ఉండింది. అండ్ ఏమంటారు జార్ఖండ్ స్టోన్స్ అంటారు కదా, అవి కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ బీడ్స్ వర్క్ కూడా ఉండింది కాబట్టి చాలా అంటే చాలా బాగుండింది. అంతేకాదండి ఇందులో సీక్వెన్సీ కూడా ఉండింది చూడండి మీరు. అది ఈ కలర్ మీద గోల్డెన్ కలర్ ఇంక్లూడ్ చేశారు కాబట్టి చాలా బాగుండింది. అండ్ చూడండి మిడిల్ మిడిల్లో క్లాత్ అవుపడిద్ది కదా, ఈ దీనివల్ల అట్రాక్టివ్ లుక్ అనేది చాలా బాగుండింది అనమాట. అండ్ నేను పేస్టల్ కలర్లో కూడా తీసుకొచ్చాను, అన్ని డార్క్లోనే కాకుండా చూడండి ఈ కలర్ కాంబినేషన్లో మనకు మిడిల్లో ఏమి ఇచ్చారు చూడండి, టెంపుల్ మోడల్లో ఇచ్చారు. అది కూడా మనకు గోల్డెన్ ఇంక్లూడ్ చేశారు. అండ్ మిడిల్లో వచ్చేసి డౌన్ బోర్డర్లో వచ్చేసి ఆనియన్ కలర్లో క్లాత్ తీసుకున్నారు కాబట్టి చాలా బాగుండింది. అది ఎందుకు తీసుకున్నారంటే ఇందులో డిజైన్ మిడిల్లో ఇదే ఉండింది కా క్లాత్ కాబట్టి అలాంటి క్లాత్ తీసుకురావడం జరిగింది. ఇలాంటి లైట్ కలర్ మీద చూడండి అన్నీ కూడా లైట్ కలర్ ప్రొవైడ్ చేశారు కాబట్టి చాలా అంటే చాలా బాగుండింది. అండ్ ఇవే కాదండి, మన కాడ ఇంకా బోల్డ్ అని కలెక్షన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. అన్ని బ్రైడల్లో కూడా ఉన్నాయి, మన కాడ సైడల్లో కూడా ఉన్నాయి, పట్టు లెహంగాస్ కూడా ఉన్నాయి, బీడ్స్ వర్క్లో కూడా ఉన్నాయి. ఈ వీటితో పాటు మన కాడ బ్రై బ్రైడల్లో శారీస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే అందరు లెహంగాస్ వేర్ చేసుకోరు కదా, శారీస్ కూడా ఉన్నాయి మన కాడ. అండ్ ఇవి కావాలి అనుకుంటే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాము. ఓకే అండి, thank you.